జవాన్ మురళీ నాయక్ వీరమరణంపై కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ సంతాపం తెలిపింది. కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయంలో శనివారం మురళీ నాయక్ చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ సెల్ అధ్యక్షులు జాన్ బాబు, ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ కరీం మాట్లాడుతూ పాక్ ముష్కరుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలన్నారు. భారత్ తలుచుకుంటే ప్రపంచ చిత్రపటంలో పాక్ కనిపించదని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నాయకులు సుధీర్ బాబు, రెహమాన్ పాల్గొన్నారు.
ముద్దు బిడ్డ మురళీ నాయక్ గారు ఈ భారతదేశ ప్రజల కోసం, ఈ భారతదేశం కోసం జరుగుతున్నటువంటి పాకిస్తాను ఇండియా యుద్ధంలో మరణించడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. వారికి ముందుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్ఏ బృందం పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు ధైర్యాన్ని మరింత కొనసాగించే విధంగా చేయాలని చెప్పేసి నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చి వాళ్ళ కుటుంబానికి కూడా ధైర్యం ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో అమరవీరుడు మరి మురళీ నాయక్ మరి ఆయనకి గౌరవప్రదంగా మరి కాంగ్రెస్ పార్టీ శ్రద్ధాంజలి ఘటిస్తుంది. దేశ సరిహద్దుల్లో పాక్ ముష్కరుల చేతుల్లో వీరమరణం పొందిన జవాను యువకుడు మరి ఆ కుటుంబం ఈరోజు చాలా దీనస్థితిలో ఉంది, ఆ మరణాన్ని తట్టుకోలేక. ఎందుకంటే దేశాన్ని కాపాడే ప్రతి జవాను కూడా మరి దేశాన్ని ఎంతో గౌరవించి దేశ రక్షణ బాధ్యతని తన భుజాలను పెట్టుకొని భారతదేశ సరిహద్దుల్లో దేశ భద్రత కోసమై మరి యుద్ధంలో పాల్గొన్న విధానం మనం చూస్తున్నాము. మరి అలాంటి సైనిక వృత్తిలోకి మరి మురళీ నాయక్ ఇంట్లో వాళ్ళు వద్దన్నా వారించినా కానీ ఒక్కరోజన్నా నేను సైన్యంలో పనిచేయాలని ఆలోచన కలిగిన మరి వీరుడు మరి మురళీ నాయక్. ఎందుకంటే మురళీ నాయక్ యొక్క ఆశయం చాలా గొప్పది. ఎందుకంటే దేశం కోసం నేను పనిచేయాలి, దేశం గర్వించే విధంగా ఉండాలని ఆలోచన కలిగిన మురళీ నాయక్ మరి చనిపోయే కొద్ది నిమిషాల ముందు కూడా ఆ స్నేహితులతోటి తల్లిదండ్రులతో మాట్లాడటం, మరి ఆ తర్వాత మరి ఆ యొక్క పాకిస్తాన్ ముష్కర్ల